భారీ వర్షాలతో హైదరాబాద్ జిల్లాలో ఎలాంటి నష్టం జరగకుండా ముందు జాగ్రత్త చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు కలెక్టర్ హరిచందన. హైడ్రా, జీహెచ్ఎంసీ పోలీసులతో సమన్వయంతో ముందుకెళ్తున్నామని వివరించారు. యాభై ఎనిమిది వాటర్ లాగింగ్ పాయింట్లు, భారీగా ట్రాఫిక్ జామ్ అయ్యే తొమ్మిది ప్రాంతాలను గుర్తించామన్నారు. ఆయా ప్రాంతాలపై స్పెషల్ ఫోకస్ పెట్టామన్నారు. మూసీ పరివాహక ప్రాంతాల వారి కోసం పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేశారు. శిథిలావస్థకు చేరిన ఇండ్లను ఖాళీ చేయిస్తున్నామని తెలిపారు. కలెక్టరేట్లో కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశామని, ప్రజలకు ఎలాంటి ఇబ్బందులున్నా కాల్ చేసి ఫిర్యాదు చేయాలన్నారు కలెక్టర్ హరిచందన.
హైదరాబాద్కి ఆరెంజ్ అలర్ట్ ఉంది అని మీకు తెలుసు. మనకి ఈ రోజు వరకు ఈ రోజు జరిగిన రెయిన్స్లో హెవీయెస్ట్ రెయిన్ఫాల్ సికింద్రాబాద్, బండ్లగూడ అండ్ షేక్పేట్ మండల్స్లో జరిగింది. సో మేము కంటిన్యూస్గా మాకు మెట్రలాజీ డిపార్ట్మెంట్ నుంచి వచ్చిన డేటాని అన్ని డిపార్ట్మెంట్స్తో షేర్ చేసుకొని అందరితో అలర్ట్గా ఉండి, అదేవిధంగా మా టీమ్స్ అందరూ కూడా అలర్ట్గా ఉండి కంటిన్యూస్గా మానిటర్ చేస్తున్నాం సిచ్యువేషన్. ప్రస్తుతానికైతే ఎక్కడ ప్రాబ్లం రాలేదు. బట్ స్టిల్ మాకు మా కలెక్టరేట్ తరఫున కూడా ఒక కంట్రోల్ రూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ control room number is two three two zero two eight one three. అదేవిధంగా మాకు ఒక మొబైల్ హెల్ప్ లైన్ కూడా మీకు ప్రజలకి అందుబాటులో పెడుతున్నాము. అది వాట్సాప్ కూడా వారు ఏదైనా ఇష్యూ ఉంటే వారి ఫొటోస్ కూడా తీసి పంపించవచ్చు. అది వాట్సాప్ నంబర్ వచ్చేసి seven four one double six eight seven eight seven eight. So ఎవరైనా సరే పబ్లిక్ వీటిని యూజ్ చేసుకోవచ్చు. ఇవి ట్వంటీ ఫోర్ అవర్స్ ఓపెన్ ఉన్నాయి. ఒక పర్సన్ మ్యాన్ చేస్తున్నారు వాటిని. సో ఇది కాక మీకు డయల్ హండ్రెడ్ కూడా ఇమీడియట్ రెస్పాన్స్ కోసం ఉంది. సో మా టీమ్స్ అన్నీ అలర్ట్గా ఉన్నాయి. మా మెడికల్ అండ్ హెల్త్ టీమ్ని మరీ అప్రమత్తంగా పెట్టాము. ఈ రెయిన్స్ సిచ్యువేషన్లో మాకు ఉన్న జిల్లాలో ఉన్న హాస్పిటల్స్ అన్నిటినీ కూడా ఒక స్పెసిఫిక్ వార్డ్స్ కూడా డెసిగ్నేట్ చేసి రెడీగా ఉంచుకోవడం జరిగింది. అదేవిధంగా ఏమన్నా ఇష్యూ అయితే కనుక ఈ మూసి ప్రవాహిత ప్రాంతాలు వాళ్ళందరినీ కూడా హయ్యర్ సైట్స్కి మూవ్ చేయడానికి కూడా ప్లాన్ రెడీగా ఉంది. ప్రస్తుతానికి అయితే ఎక్కడ సిచ్యువేషన్ అవుట్ ఆఫ్ కంట్రోల్ లేదు. మూసి కూడా విత్ ఇన్ లిమిట్సే ఫ్లో అవుతుంది. సో ఎక్కడ కూడా వాటర్ లెవెల్స్ ఇంకా రైజ్ అవ్వలేదు. బట్ మేము కంటిన్యూస్గా ఒక ఫిఫ్టీ ఎయిట్ లొకేషన్స్లో మ్యాప్ అవుట్ చేసుకొని పెట్టుకున్నాము. ఎక్కడైనా సిచ్యువేషన్ వాటర్ రైజ్ అయ్యే ఛాన్సెస్ ఉన్న ప్లేసెస్ వీటిని అక్కడ పబ్లిక్ని అప్రమత్తం చేయడం జరిగింది. మా రెవెన్యూ సిబ్బంది అంతా తిరిగి వారందరికీ ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకవేళ వాళ్ళకి రెయిన్ సిచ్యువేషన్ వాళ్ళకి వాటర్ లెవెల్ రైజ్ అయ్యి మేము every every hour water level track చేస్తున్నాము. అది ఒకవేళ రైజ్ అయ్యి వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం వస్తే ఇమీడియట్గా వాళ్ళని హయ్యర్ ఏరియాస్కి షిఫ్ట్ చేయడానికి మేము రెడీగా ఉన్నాం.